ప్రభునామానికి మహిమ, ఘనత, ప్రభావములు చెందునుగాక. ప్రతిదినము మనని దేవునికి దగ్గరగా చేసేది ప్రార్థన. రోజు ఉదయం లేవగానే ప్రార్థనతో మనము ఆ దినమును ప్రారంభించినప్పుడు మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఉదయం లేవగానే ప్రభుతో మనం మాట్లాడితే ఎంతో సంతోషం. ఆయన సన్నిధిలో మనం కూర్చొని ఆయన నామాన్ని మహిమపరుస్తూ ప్రార్థన చేసి ఆ రోజులో నువ్వు ముందు అడుగుపెట్టినప్పుడు ఖచ్చితంగా ఆ దినమంతా శుభవచనములతో మనం ముందుకు వెళ్తాం. దేవుని వాక్యం సెలవిస్తుంది. మార్కు సువార్త 14వ అధ్యాయం 38వ వచనం, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. దేవుని స్తోత్రం. శోధనలో ప్రవేశించకుండా అంటే శ్రమ రాకుండా, కష్టాలు, బంధకాలు ఇవన్నీ విడిపోవాలంటే ఖచ్చితంగా నువ్వు దేవునికి దగ్గరగా ఉండమని చెప్తూ దేవునికి స్తోత్రం. దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు ఏ బంధకమైనా తెంచివేయబడుతుంది. చాలామంది శ్రమ రాగానే మనుషులకు దగ్గర అవుతా అంటారు. ఇంత సమస్య రాగానే, ఇంట్లో చిన్న గొడవ అవగానే, పరిస్థితి బాగోలేకపోని, శ్రమ వచ్చిందంటే, సమస్య పెద్దగా అయిందంటే వెంటనే ప్రార్థన మానేస్తారు. దేవునికి దూరం అయిపోయి మనుషులకు దగ్గర అవుతూ ఉంటారు. ఎవరికో ఒకరికి ఫోన్ చేస్తూ ఉంటారు. గంటలు గంటలు సుత్తి మాట్లాడుతూ ఈ బాధ అంతా వారితో చెప్పుకుంటే వారి ద్వారా నీకు ఏ శ్రమ కూడా, ఏ బంధకము కూడా తీరిపోదు, విడగొట్టబడదు. దేవుని దగ్గరికి వస్తే నువ్వు నీ ఇంట్లో ఏ బంధకాలు ఉన్నా, ఏ పరిస్థితి ఉన్నా ఒక్క 10 నిమిషాలు నువ్వు దేవుని సన్నిధికి వచ్చి, నా శ్రమ ఇట్లుందయ్యా, నేను ఈ పరిస్థితిలో ఉన్నాను ప్రభువా అని నువ్వు మొరపెట్టి దేవునితో నువ్వు సంభాషణ చేస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ బంధకాలు తెగిపోతాయి. ఇక్కడ నువ్వు ప్రభుతో కన్నీటితో కారుస్తూ దేవుని సన్నిధిలో ప్రభుతో మొరపెట్టుతున్నప్పుడు ప్రభు సన్నిధిలో అక్కడ నీ బంధకాలు తెంచబడతాయి. ఈరోజు ఒకప్పుడు ఎంతో ప్రార్థన చేసేదానివి, ఇప్పుడు ప్రార్థన అనేదే లేకుండా పోయింది నీ జీవితంలో. ఒకప్పుడు అన్నీ బాగున్నాయి కాబట్టి దేవునికి దగ్గరగా ఉండి నిమిష నిమిషం దేవుని స్తుతించేదానివి. ఈరోజు నీ పరిస్థితి బాగోలేదు, నీ బిడ్డల జీవితంలో మార్పు లేదు, నీ కుటుంబంలో భయంకరమైన పరిస్థితి, ఆర్థిక ఇబ్బందులు, నీ అనారోగ్యం ఇంకా కోలుకోవట్లేదు. అందుకే నువ్వు ఇంకా నాకేమీ జరగట్లేదు నీ ప్రభుని విడిచిపెట్టి ప్రార్థనకు దూరం అయిపోయినావు. ఒకప్పటి ప్రార్థన ఇప్పుడు మన జీవితాలలో లేదు. చాలామంది కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, వేదన వచ్చినా, అవమానం వచ్చినా, నిందొచ్చినా ప్రార్థన మానేస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు మనసు బాగుండట్లేదు, నాకు ఈ శ్రమలో ఉన్న, నాకు అనారోగ్యం ఉంది, అందుకే నాకు ప్రార్థన చేయబుద్ధి కావట్లేదని అనేకులు మాట్లాడుతున్నారు ఈరోజు.
నువ్వు మనుషులతో సమయం గడుపుతూ నీ శ్రమ ఉందని దాని వైపు చూస్తున్నంత వరకు నీ జీవితంలో ఆ శ్రమ బంధకము విడగొట్టబడదు. ఎప్పుడైతే నువ్వు కొద్దిసేపు ప్రభుతో సహవాసం చేసి ప్రభు దగ్గరికి వెళ్ళి నీ శ్రమ గురించి మొరపెట్టుతూ కన్నీరు కారుస్తావో అక్కడ నీ బంధకాలు, నీ శ్రమ అనే బంధకాలు తెగిపోతూ ఉంటాయి. నీ బిడ్డలు ఈరోజు నీ మాట వినకుండా భయంకరమైన పరిస్థితులు పడిపోయి ఉన్నారేమో. ఆ ఉద్యోగం రాలేదని నువ్వు దేవుని విడిచిపెడుతున్నావు. ఆ ఉద్యోగం నీకు ఇంకా రావట్లేదు, సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేస్తున్న వివాహం జరగట్లేదని ప్రార్థన చేయడం మానేసావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఈరోజు నీ జ్ఞాపకం చేస్తున్నాడు. శోధనలో ప్రవేశించకుండా నాకు మొరపెట్టుమంటున్నాడు, మెలకువగా ఉండి ప్రార్థించమంటున్నాడు. ప్రభు ప్రార్థన చేయంటున్నాడు. అసలు నీకు శ్రమ ఎందుకు వస్తుంది? నీ జీవితంలో ఇంకా బంధకాలు ఎందుకు తెగిపోవట్లే? ఎందుకు నీ బిడ్డలు ఇంకా వారి జీవితంలో మార్పు ఎందుకు లేదు? నీ బిడ్డలు ఇంకా మార్పు ఎందుకు లేదు? ఎందుకు నీ ఇంట్లో అప్పులు ఇంకా పెరిగిపోతున్నాయి? ఎందుకంటే నీలో ప్రార్థన అనుభవం తగ్గిపోయింది. ఒకప్పటి ప్రార్థన లేదు. అన్నీ బాగుంటేనే దేవునికి ప్రార్థిస్తారండి. ఏమీ లేనప్పుడు నాకేం చేశాడు దేవుడు, నేను ఎందుకు ప్రార్థించాలనే దుర్మార్గపు ఆలోచనలతో అనేకులు ఉన్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయంకాల సమయం ఉందిన ప్రభు మాట్లాడుతున్నాడు. రావాల్సిన ఉద్యోగం రాలేదని, రావాల్సిన గర్భఫలం ఇంకా రాలేదని, ఇవ్వాల్సిన కార్యాలు ఇంకా దేవుడు ఆశీర్వాదాలు ఇవ్వలేదని నువ్వు ప్రార్థనకు దూరం అయిపోయినావేమో, అజ్ఞానంలో పడిపోయినావేమో, దుర్మార్గపు ఆలోచనలతో దుష్టుని వలలో పడుతున్నావేమో. జాగ్రత్త. ప్రభు అంటున్నాడు, ఇంకా శోధన రాకుండా నిన్ను దేవుడు ప్రార్థించమంటున్నాడు. ఈరోజు నీ ప్రార్థన లేదు కాబట్టే నీ ఇష్టమున్న ప్రాంతాలకు వెళ్తున్నావు, నీకు నచ్చిన దారిలో నడుస్తూ ఇంకా ఇంకా శోధన అనుభవిస్తున్నావు. ఎంత బాధ వచ్చినా, ఎంత శ్రమ వచ్చినా దేవునికి ప్రార్థన చేయకుండా మనం ఉండకూడదు. ప్రార్థన ఎప్పుడు ఎక్కువ చేయాలంటే శ్రమ వచ్చినప్పుడు ఎక్కువ చేయాలి. భారమైన పరిస్థితుల్లో ఇంకెక్కువ దేవునికి దగ్గరగా ఉండాలి. కొంతమంది మనుషులతో సహవాసం చేస్తారు. కొంచెం ఇంట్లో గొడవ అవ్వగానే తెలిసిన వాళ్ళకు, కావలసిన వాళ్ళకు, స్నేహితులకు, బంధువులకు ఫోన్ చేసి ఇలా జరిగింది, అలా జరిగిందని శ్రమ గురించి చెప్తూ వివరిస్తూ ఉంటారు. వారు నీ జీవితంలో ఏమీ చేయలేరు. అదే నువ్వు దేవునితో వచ్చి కన్నీరు కారుస్తూ ఆయనతో నీ మొరను ఆయనకు వినిపించావంటే ఖచ్చితంగా దేవుడు బంధకాలు తెంచుతూ ఉంటాడు. శ్రమ దినాన ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు నీకున్న బంధకాన్ని బట్టి దేవునికి ఇంకా దగ్గరగా ప్రార్థన చేస్తున్నావా? లేదు. అపోస్తుల కార్యం 7వ అధ్యాయము 59వ వచనంలో ప్రభువును గురించి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకోమని స్టెఫెను పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి. దేవుని స్తోత్రం. స్టెఫెన్ చూడండి, భయంకరమైన పరిస్థితిలో కూడా రాళ్లతో కొట్టబడుతున్నప్పుడు కూడా ఆకాశం వైపు దేవుని తెర చూస్తున్నాడు. అంటే ఆకాశం వైపు తన కనులెత్తుతూ మొరపెట్టుచు, ప్రభువా నా ఆత్మను చేర్చుకోవయ్యా అని స్టెఫెను పలుకుచుండగా ఆయనని రాళ్లతో కొడుతున్నారు. అతన్ని రాళ్లతో భయంకరంగా కొడుతుండగా రక్తములు కారుతున్నప్పటికీ కూడా దేవునికి మొరపెడుతున్నాడు. అయితే దేవునికి మొరపెడుతూ కూడా ఈ పాపమును వారి మీద మోపకని దేవుణ్ణి వేడుకుంటూ మొరపెడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప ప్రార్థన అండి. ఈరోజు అనుభవం నీకుందా? కొంచెం శ్రమ రాగానే విడిచిపెట్టి దేవుని నామాన్ని పక్కన పెట్టి పారిపోతున్నావు. మనుషులకు దగ్గరికి సహవాసంలో పడిపోయి వారికి నీ బాధను చెప్పుతున్నావే. ఇక్కడ దేవుని కొరకు ఎంతోమంది రక్తాలు కార్చి వారి పరిశుద్ధమైన రక్తాన్ని దేవుని కొరకు విడిచిపెట్టిన వారు, వారి ప్రాణాన్ని వదిలిపెట్టిన వారు హతసాక్షులు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు నీకున్న చిన్న శ్రమను బట్టే ప్రార్థనకు దూరం అయిపోతున్నావు. రాళ్లతో కొట్టి చంపుతున్నప్పటికీ కూడా దేవునికి మొరపెడుతున్నాడు ఇక్కడ స్టెఫెను. నీలో అనుభవం లేకపోతే ప్రియ దేవుని బిడ్డ, ఈ అంచె దినాల్లో దేవుని కొరకు బ్రతికే బిడ్డలుగా ఉండాలి. నీ ఇంట్లో శ్రమ ఉండొచ్చు, నీ బ్రతుకులో భారం ఉండొచ్చు, నీ బంధకాలు ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు, కానీ నువ్వు దేవునికి దూరం కావద్దు. ఏ ఉన్నప్పటికీ వాటిని తీర్చగల శక్తి దేవాది దేవునికి ఉన్నది. కానీ వాటిని బట్టి ప్రభువుకు దూరమైతే నీ జీవితంలో ఎక్కడికి కూడా కదలలేవు. ఇవి ఆఖరి దినాలు. దేవునికి ఆత్మ కొరకు పరిగెత్తే రోజులు ఇవి. నువ్వేది సంపాదించుకున్నా, ఏది కావాలని ఆశపడుతూ మరి నిరాశ చెందుతున్నావో, ఆశలు నిరాశ పడుతున్నావేమో, అవన్నీ ఒక దినమున ఉండి విడిచిపెట్టవలసినయే. కానీ ఒక దినమున దేవుని రాజ్య వారసులం అవ్వాలంటే దేవునికి దగ్గరగా ఉండాలి. ప్రార్థన అనుభవం ఎక్కువగా ఉండాలి. ఆయనతో అంటి పెట్టుకొని ఉండే సహవాసములో మనం ఉంటే ఖచ్చితంగా మనము దీవించబడతాం. ఈరోజు ఆగిపోయిన నీ ప్రార్థనను మరలా మొదలుపెట్టు. ఒకప్పుడు తెల్లవారుజామున లేచి చేసిన ప్రార్థనలన్నీ ఇప్పుడు మరలా జ్ఞాపకం చేసుకొని మొరపెట్టు దేవునికి. ఈరోజు నువ్వు ఏ శ్రమకు కృంగిపోతున్నావో, ఏ బాధకు నలిగిపోతున్నావో దేవుని సన్నిధికి రా. వచ్చి నీ ఆత్మ బలము శక్తి చేత దేవుని ఆత్మను పొందుకొని నీ ఆత్మ బలమంతా కూడా దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ నీ ఆత్మను బలపరుచుకో. ప్రభువా, నీ ఆత్మ నా మీద కుమ్మరించు అని కన్నీటితో ప్రభు దగ్గర నీ బాధను చెప్పినప్పుడు బంధకాల నుంచి దేవుడు విడిపించి నిన్ను ఆశీర్వదించి నీ బంధకాలు తెంచివేసి నిన్ను నూరంతలుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రభువా, ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం వింటున్న వారిలలో ఎంతమంది ప్రార్థన అనుభవానికి దూరం అయిపోయినారో ప్రభువా, ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా. మరలా వారికి మునుపటి అనుభవంలోనికి నడిపించు. మరలా పాత అనుభవంలోకి వారు వెళ్ళాలా. అనేకులు అనేకులు ప్రార్థన అనుభవంతో నీకు దగ్గరగా అయ్యే కృప దయచే. ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితంలో ఎంత కోల్పోయినారో ప్రార్థన అనుభవము, మరలా వారికి మొదటి అనుభవాన్ని ఇచ్చి నీ సన్నిధానంలో వారిని దగ్గరకు చేర్చుకొని వారి జీవితంలో అనేక కార్యాలు జరిగించి వారిని ఆశీర్వదించి దీవించి భద్రపరిచి బలపరచమని నీకు మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.